Hi dears, welcome to our channel. చాలా సినిమాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ప్రొడ్యూసర్లకు డబ్బులు తీసుకొస్తాయి, మన మనకి గుర్తుండిపోతాయి. సో ఇలా ప్రొడ్యూసర్కి డబ్బులు తీసుకొచ్చి మనకి కూడా చిరస్థాయిగా గుర్తుండిపోయే సినిమాలు ఇచ్చే డైరెక్టర్లు చాలా తక్కువ నాకు తెలిసినంత వరకు. సో అలాంటి సినిమాలు పదికి పైగా మనకి ఇచ్చారు ఆ డైరెక్టర్. సో ఆయన v samudra గారు మనతో ఉన్నారు. సో అప్కమింగ్ ప్రాజెక్ట్స్ చాలానే ప్లాన్ చేశారు, వాటి గురించి డిస్కస్ చేసి అండ్ ఈ జనరేషన్ అంటే డిజిటల్లోకి మారిపోయిన తర్వాత ఆడియన్స్ సినిమా చూసే విధానం కూడా మారిపోయింది. సో దానికి రీజన్స్ ఏంటో కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్ చాలా ఆనందంగా ఉంది సార్ మీతో షేర్ చేసుకోవడం ఈ ఇంటర్వ్యూని.
Thank you. Thank you so much.
Simharasi cinema నుంచి మీ ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఇప్పుడు రీసెంట్గా అదిరా అనేది ఆన్ సెట్ మీద ఉంది.
అవును. అవును.
జైసేనతో మా వరకు మాకు చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు, కొన్ని మంచి మంచి పాయింట్స్ చెప్పారు, మోటివేషనల్గా, ఇన్స్పిరేషనల్గా, తర్వాత రిలేషన్స్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, అంటే పనికొచ్చే సినిమాలే తీశారు.
పనికొచ్చాయి. ఏ ఎవ్రీ ఫిలిం ఫస్ట్ నుంచి తీసుకుంటే సింహరాశి ఒక మదర్ గురించి గొప్పగా చెప్పాలి, క్యారెక్టరైజేషన్ నుంచి బాగా చెప్పాలని, అది ఒక మంచి ఫిలాసఫికల్ మూవీగా చెప్పాలని చేసింది సింహరాశి.
ఇప్పుడు కేజీఎఫ్ వచ్చి జనాలు ఎలా అయిపోతున్నారు, కానీ ఇప్పుడే సింహరాశి సినిమాని పాన్ ఇండియా చేసి ఉంటే కేజీఎఫ్ దేనికి పనికిరాదు సార్.
అబ్బా!
I thought అంటే as as per my cinema knowledge.
మళ్ళీ అంత గొప్ప film అది. Characterisation ఒక పక్క, మదర్ సెంటిమెంట్ ఒక పక్క, అంత గొప్పగా ఉంటుంది.
Sharada గారి క్యారెక్టర్ song
దీనిలో ఏంటంటే దీనిలో ఏంటంటే అది యాంటీయిజంలో వెళ్తుంది, ఇది ఫుల్ పాజిటివ్లో వెళ్తూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే అంటే హీరోయిజంని ఇందులో యాంటోగానిస్ట్గా చూపించారు, అందులో ప్రొటగానిస్ట్ ఉంటుంది.
దాని తర్వాత శ్రీకాంత్ గారితో darling darling triangle love story, Sivarama Raju, దాని తర్వాత అది మళ్ళీ ఒక అద్భుతమైన సినిమా.
సాంగ్స్ అల్టిమేట్ సాంగ్స్.
దాంట్లో కూడా రక్త సంబంధం, అన్న చెల్లెళ్ళు, ఫ్యామిలీ మీద అదొక మంచి మెసేజ్ ఫిల్మ్ అది.
హరికృష్ణ గారి కెరీర్లోనే one of the best character till now, ఇప్పటికీ చెప్పుకునే క్యారెక్టర్ అది.
character అది. అవును, తిన్న చెప్పుకునే క్యారెక్టర్ అది.
సెకండ్ హాఫ్
దాని తర్వాత మళ్ళీ tiger harischandra prasad, అది సూపర్.
అది కూడా బెస్ట్ క్యారెక్టర్. రైతుల కోసం
రైతుల గురించి ఇంతవరకు ఆ లెవెల్లో ఎవరు తీయలే సినిమా అసలు.
టమాటో వ్యాపారం
టమాటా గురించి కానీ రైతు గురించి కానీ అసలు వాళ్ళకి ఏం చేస్తే వాళ్ళ సమస్యలు సాల్వ్ అవుతాయని ఆ రోజున రైతు నాయకులతో కలిసి రీసెర్చ్ చేసి చేసిన స్క్రిప్ట్ అది.
అదే సార్.
గవర్నమెంట్లు కూడా ఫాలో అవ్వచ్చు ఆ సినిమాని, వాళ్ళకి ఏం చెయ్యాలి అనేదాన్ని, అంత మ్యాటర్ ఉంది దాంట్లో.
అండ్ then ఎవడైతే నాకేంటి, నాకు తెలిసినంత వరకు తెలుగులో ఇప్పటి వరకు విడుదలైన పొలిటికల్ థ్రిల్లర్స్లో వన్ ఆఫ్ the top ఫైవ్లో one of the best political thriller ఎవడైతే నాకేంటి, ఎవరు అవునన్నా కాదన్నా అదే టాప్.
ఎవడైతే నాకేంటి.
సో ఆ రోజున రాజశేఖర్ గారితో మీరు ఆ మూవీ చేశారు. అప్పట్లో కలెక్షన్స్ ఏంటి, ఎలా రిలీజ్ చేశారు అనేది మాకు తెలీదు. ఇప్పటికీ చూస్తున్న ప్రతిసారి అది కౌంటరే సినిమా, ప్రతిసారి కౌంటరే.
అవును. <chuckles>
ఎలా సార్ ప్లాన్ చేశారు అది?
అదేంటంటే యాక్చువల్‌గా ఒరిజినల్ ఫిల్ము మలయాళం. బట్ ఏంటంటే దానిలో ఇంత స్టఫ్ ఉండదు. అది ఆ రైట్స్ తీసుకొని స సిక్స్టీ పర్సెంట్ తీసేసాం దానిలో. సిక్స్టీ పర్సెంట్ మళ్ళీ ఫిలప్ చేయాలి. ఆ క్యారెక్టరైజేషన్ తీసుకొని అప్పుడు వన్ బై వన్ దాన్ని ఒక వేరే నాలుగు సినిమాలు ఇన్స్పిరేషన్‌గా తీసుకొని దాంట్లో కొన్ని కొన్ని సినిమాలు మంచి మంచి ఇన్సిడెంట్స్ అడాప్ట్ చేసుకొని చేసిన సినిమా అనమాట ఎవడైతే నాకేంటి.
అడాప్ట్ చేసి
దాంట్లో కూడా ఏం చెప్పాలనుకున్నా అంటే ఫైనల్‌గా ఒక పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉంటే సొసైటీని ఎలా కరెక్ట్ చేయొచ్చు, ఒక నేరో మైండ్ తోటి ఉంటే, ఇది ఒక సపరేట్ బాడీని చేస్తే అసలు పొలిటికల్ లీడర్స్కి వీళ్ళకి లింక్ లేకుండా చేస్తే ఎలా దాన్ని చేయొచ్చు అన్న దాని మీద ఎవడైతే నాకేంటి చేసాం అనమాట.
దాని కాస్టింగ్ కూడా మమేత్ ఖాన్ గారి క్యారెక్టర్ అబ్బా
హ్మ్. అద్భుతమైన మమైద్ ఖాన్ క్యారెక్టర్ కానీ, రఘువరన్ క్యారెక్టర్ కానీ అసలు చాలా అద్భుతమైన ప్యాడింగ్ ఫిల్మ్ అది.
అంత ప్యాడింగ్
కానీ ఆ సినిమా మేకింగ్ కూడా ఆహ్, అసలు స్టడీగానే ఉండకూడదు ఫ్రేమ్, పరిగెత్తుండాలన్న మేకింగ్ తోటే ప్లాన్ చేసి తీసింది అది. ఏ దాన్ని ఏంటంటే మా హీరో రాజశేఖర్ గారు ఆయన ఏంటంటే కాస్త లేటుగా వస్తుంటాడు అనమాట. సో ఆయన లేటుగా వచ్చాడంటే వర్క్ అవ్వవు. ఆ వచ్చినప్పుడు వర్క్ని కర కవర్ చేయాలి అనుకుని స్టడీ కమ్ పెట్టేసి ఉండేవాళ్ళం. దానికి తోడు రెడీగా ఇక దానికి తోడు సీన్ కంపోజింగ్ అని అన్నీ ఆ షార్ట్స్ అలా ఉంటాయి.
రెడీగా.
సింగిల్ షాట్ లాగా ట్రాలీ మూమెంట్లు, స్టడీగా మూమెంట్, ఇట్లా ఫుల్ ఫాస్ట్ మేకింగ్ ఉంటుంది సినిమా.
ఈ అంటే ఈ రోజుల్లో డైరెక్టర్ హరి గారు అని తమిళ డైరెక్టర్ సార్, ఆయన సింగం సిరీస్ చూసినప్పుడు ప్రతి షాట్ ప్రతి ఫ్రేమ్ నాకు ఎవడైతే నాకంటే గుర్తొచ్చింది.
అవునవును. ఎవడైతే నాకేంటి వచ్చింది
ఎందుకంటే షార్ట్ డివిజన్ కానీ షార్ట్ మేకింగ్ కానీ అంత ఫాస్ట్గా ఉంటుంది అది.
ఉంటుంది అది. ఆ టైంలో ఫస్ట్ మన మందే ఎవడైతే నాకేంటి, దాని తర్వాత సింగం ఏంటంటే అంతకు మించిన ఫాస్ట్ ఉంటుంది అది.
అవును,
అంత ఫాస్ట్ చేశాడు హరి కూడా.
కనురెప్ప ఆర్పితే ఏ సీన్ అయిపోద్ది అర్థం.
ఏ ఏ షార్ట్ అయిపోద్ది ఏ సీన్ తెలీదు, అంత స్పీడ్ వెళ్తుంటుంది అది కూడా.
సో
అంత బాగా చేశాడు తను కూడా.
మీరు తీసుకునే సినిమాలు సినిమాలతో పాటు మ్యూజిక్ కూడా గుర్తుండిపోద్ది సార్.
అవును.
అక్కడ సింహరాశి నుంచి మొదలు పెట్టుకుంటే చాలా సినిమాలు, పంచాక్షరి కానివ్వండి, పంచాక్షరి స్టిల్ జీ తెలుగులో ఇప్పటికే వస్తే టీఆర్పీ ఏ లెవెల్లో ఉంటుందో ఒకసారి మీరే కనుక్కో.
అవును, మంచి టీఆర్పీ అది.
అది విపరీతమైన బజ్, అది మంచి టీఆర్పీ.
పంచాక్షరిలో కూడా అండి మనకి ఆత్మ, జీవాత్మ, పరమాత్మ మూడు క్యారెక్టర్లు కలిపి ప్రజెంటేషన్ అనమాట అది పంచాక్షరి.
అది బ్లెండ్ చేసి
అది పార్ట్ టూ చేయాలనే ఆలోచన ఉంది ప్రొడ్యూసర్కి నాకు.
తొందరగా రిలీజ్ చేయండి సార్, అనుష్క గారిని చూడాలని ఉంది మళ్ళా.
అనుష్క దొరకట్లే, అనుష్క దొరకట్లే, అందుకని సరే చూద్దామని చెప్పేసి.
అలా యాజ్ ఏ ఆడియన్గా అరుంధతి, పంచాక్షరి, భాగమతి అని ఒక మూడు మంచి సినిమాలు తీశారు ఆమె.
మంచి సినిమాలు.
సో ఈ మూడు సినిమాలు సీక్వెల్స్ ప్రీక్వెల్స్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము.
అవును,
సో మీరు తొందరగా అప్డేట్ ఇస్తే
అది జరిగిద్ది, కొంచెం కొంచెం లేటు కానీ పంచాక్షరి టూ జరిగిద్ది. ప్రొడ్యూసర్ నేను ఇద్దరం దాన్ని చేయాలని ఇంట్రెస్ట్గా ఉన్నాం కాబట్టి అది జరిగింది.
ఇది అంతకు మించి ఉండబోతుందా సార్? సోషియో ఫ్యాంటసీనా?
అసలు ఒక లెవెల్లో ఉంటుంది. దానిలో చేసి కొన్ని గొప్ప గొప్ప ఎపిసోడ్లు బాగా ఖర్చు అని తీయలేదు మేము.
అచ్చా,
దానికి ఇంకా చేసి ఉంది. అరుంధతి కన్నా ఈసారి దాన్ని గొప్పగా తీస్తాం.
ఆ రోజుల్లో రీజనల్గా తీసి ఉంటారు సార్. ఇప్పుడు అనుష్క గారి మార్కెట్ విపరీతంగా ఉంది.
అవును, కోడి రామకృష్ణ గారు ఆ టైంలో అరుంధతి అద్భుతంగా తీశారు.
So world wide
దానికన్నా ఈసారి నేను దీన్ని బాగా తీస్తాను అన్నమాట. అంత స్టఫ్ ఉంది subject stuff.
we are eagerly waiting for Panchakshari two రాబోతుందంట. So ఈ న్యూస్ సోషల్ మీడియాకి చాలా బాగా ఉపయోగం. అండ్ కమింగ్ టు ఒక క్రిటికల్ క్వశ్చన్ ఏంటంటే సార్, అధినేత అని ఒక సినిమా తీశారు సార్.
అవును
ఆ సినిమా లాగే ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ థీమ్స్లో చాలా జరుగుతున్నాయి.
అవును,
అలా ఎలా ప్రిడిక్ట్ చేసి తీశారు సార్ అది? నాకు తెలిసి అది రీమేక్ కాదనుకుంటున్నాను.
అదే అది మన పర్చూర్ బ్రదర్స్, ప్రసాద్ బ్రదర్స్.
పరుచూరి బ్రదర్స్.
కాకపోతే ఒక ఐడియా అనేది మాత్రం మరాఠీ ఫిల్మ్ ఉంది. బట్ ఏంటంటే అది తీసుకోవాలి, సోషల్గానే మేము తీసుకున్నాం. ఎందుకంటే ఆ టైంలో వైఎస్ గారు, చంద్రబాబు గారు, వీళ్ళ మధ్యన చిరంజీవి గారు వస్తున్నారు, ప్రజారాజ్యం పార్టీ.
ప్రజారాజ్యం. అవును,
సో క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందంటే వాళ్ళిద్దరూ ప్రముఖ పొలిటికల్ లీడర్స్, వాళ్ళ మధ్య నేను కొత్తగా ఒక తుఫాన్ లాగా చిరంజీవి గారు వచ్చారు. సో వస్తే ఏ లెవెల్లో ఇటు ఎన్ని వస్తాయి, అటు ఎన్ని వస్తాయి, ఇలా వస్తే పార్టీకి దీన్ని ఎలా కలిపితే ఇతను సీఎం చేయొచ్చు అన్న ఉద్దేశంతో పాయింట్ని డిజైన్ చేసాం అనమాట. డిజైన్ చేసి యాజ్ ఎ ఒక డైరెక్టర్గా మనకేంటంటే ఒక సొసైటీ పట్ల పొలిటికల్ లీడర్స్ ఇలా ఉండాలి, లేకపోతే మేనిఫెస్టో ఇలా ఉండాలి, ప్రజెంట్ సమస్యలు ఇలా ఉన్నాయి, సీఎం ఇలా ఉండాలి, అసలు సమస్యలు తెలిసినోడు సీఎం అయితే ఎలా ఉంటుంది అన్న దీనిలో హీరో క్యారెక్టర్ని డిజైన్ చేసింది.
అప్పుడు
సీఎం దగ్గర పిఏగా చేసేవాడు సీఎం అయితే ఏం చేస్తాడు, అది అధినేత పాయింట్.
దగ్గర నుంచి చూసే
సీఎంకి వచ్చిన లెటర్లు చూసి ఇంపార్టెంట్ ఇస్తుంటాడు ప్రతి లెటర్లు చదువుతూ, హీరో క్యారెక్టర్ అది. సో అట్లాగా దాంట్లో ఏంటంటే ఇది చేస్తే బాగుంటుంది అని దాంట్లో ఒక యాజ్ ఏ డైరెక్టర్గా నాకున్నటువంటి ఒక ఇది నేనైతే ఇలా చేస్తాను అనేటువంటి పాయింట్స్ అన్నీ దానిలో పెట్టాను అనమాట.